ఈరోజు ప్రచార పర్వం ముగింపు కార్యక్రమంలో భాగంగా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మార్తాడు గ్రామంలో ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మండల వారి ఆధ్వర్యంలో ఈ ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని తమ సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీకి అఖండ విజయం చేకూరుస్తామని చెప్పేసి ఎక్కడికక్కడ వాళ్ళు ముందుకొచ్చి ప్రత్యేకంగా మహిళలు ముందుకొచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మేమైతే భావిస్తున్నాము ఈ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మెజార్టీతోటి రాష్ట్ర స్థాయిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు జెండా ఎగరబోతున్నాము. అదేవిధంగా నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేమందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక విధ్వంసకర పరిపాలన వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ యొక్క సమస్యలను ఈరోజు తీసుకొచ్చి ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు బాధపడినటువంటి విషయాలు కావచ్చు, వాళ్ళు ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి నిరంకుశమైనటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నిటి కూడా ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళందరూ సంపూర్ణంగా మనం వైపు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రత్యేకించి సూపర్ 6 కార్యక్రమం ద్వారా నారా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మహిళలు ప్రత్యేకించి మహిళా శక్తి అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద దాదాపుగా 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ ఇంట్లో చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలు కానీ ఇలాంటి పురుషులు కానీ వారికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే వారికి 4,000 పెన్షన్ ఇచ్చే కార్యక్రమంతో పాటు 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇచ్చే కార్యక్రమంతో పాటు మహిళలకు ప్రత్యేకంగా ఇది జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించే దిశగా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా రైతన్నల కోసం తొలకరి జల్లు పడంగానే రైతన్నలు ఈరోజు డబ్బులు లేక ఇల్లు కుదబెట్టడము లేదంటే బంగారు తాకట్టు పెట్టడము, ఆ పరిస్థితుల్లో డబ్బులు తీసుకొచ్చి పంట పండిస్తే పంటకి రాకపోతే నష్టపోయి ఆత్మహత్యలు శరణమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు గారు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు వాళ్ళకి అన్నదాత కార్యక్రమం కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు సౌభాగ్య అనేటువంటి ఒక పథకం మన పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో రూపొందించబడినటువంటి ఆ కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గంలో 500 మందికి 10 లక్షల రూపాయలు చొప్పున వాళ్ళకి ఆర్థిక సాయం అందించి తద్వారా పరిశ్రమలు నెలకొల్పి ఆ పరిశ్రమ ద్వారా యువతకి చేయూతనివ్వాలనే కార్యక్రమం తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు గతంలో ఇచ్చినటువంటి చంద్రన్న పెళ్లి కానుక ఈరోజు 1,00,000 రూపాయలకు పెంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా మైనార్టీ వాళ్ళు కూడా ఈరోజు గతంలో ఇచ్చిన దుల్హాన్ కూడా ఈరోజు 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హజ్ భవనాన్ని విజయవాడలో 80 కోట్లతో నిర్మించి వారందరికీ కూడా హజ్ యాత్రకు వెళ్ళే దానికోసం 1,00,000 రూపాయలు సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు వాళ్ళకి ప్రత్యేకించి 5 సంవత్సరాల కాలంలో 1000 నుంచి 1500 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా ముస్లిం మైనార్టీ కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అన్ని వర్గాల వారికి అన్ని సంక్షేమ కార్యక్రమం అందించే దిశగా తెలుగుదేశం పార్టీ రాబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మాకు మద్దతు పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయదుందుభి మోగించి తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతోటి నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 సీట్లను, 2 పార్లమెంట్ సీట్లను కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుందని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది ప్రచార సరళిలో భాగంగా. కాబట్టి అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పకుండా మీరు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దీవించాలా, ఆశీర్వదించాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఖచ్చితంగా అందరూ 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాల్సిందిగా కోరుతున్నాను.